Hey guys, hi, this is Sai Bhargavi 06 YouTube channel. ఈ వీడియో చూసి కొత్తగా ఎవరైనా వచ్చింటే మాత్రం please do subscribe and like and share. So ముచ్చట ఏంది అని అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు చాలా డేస్ అయితే అయిపోయింది మన వీడియోస్ అయితే తీసి. సో ఇవాళ ఒక టూర్ అయితే చేద్దామని చెప్పేసి సాటర్డే సండే 2 డేస్ అయితే టైం దొరికింది. సో అట్లా రైడ్ అయితే వెళ్దామని చెప్పేసి ఫ్యామిలీతోనైతే మన స్వర్ణగిరి టెంపుల్ అయితే స్టార్ట్ అయింది కదా, సో అదొకటి చూసుకుందాము. మధ్యలో కొమురవెళ్లి ఒకటి, యాదగిరిగుట్ట ఒకటి, ఈ 3 ప్లేసెస్ అయితే కవర్ చేద్దాము ఒక 24 అవర్స్లో అని చెప్పేసి అయితే స్టార్ట్ అయినాం. ఇంటి దగ్గర నుంచి ఒక 80 కిలోమీటర్స్ వే అయితే ఉంది కొమురవెల్లికి. సో వెంటనే కొమురవెల్లి అయితే రీచ్ అయిపోయినాం. సో ఈవెన్ ఒక 2 అవర్స్ ఏమో పట్టింది ఇంటి దగ్గర నుంచి. ఫైనల్లీ ఒక 2 అవర్స్లో అయితే కొమురవెల్లి టెంపుల్కి అయితే వచ్చినాం. మా అదృష్టం ఏంటంటే ఈవినింగ్ మంచి 8 ఆ టైంలో వెళ్ళినాం, మంచి లైటింగ్ అయితే ఉండే. వెళ్ళిన ప్రతి ప్లేస్లో లైటింగ్ ఉంది, అదేందో. కానీ ముందు ముందు ఒక ప్లేస్లో మాత్రం చాలా చుక్కలు కనిపించినాయి. ఆ ప్లేస్ మీకు ఏంది అనేది ముందు చూపిస్తా. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, హీఈస్ my dad అన్నమాట. తను మా కోడలు. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్తుండే మధ్యలో ఇవన్నీ కొంచెం పాతకాలపు ఐటమ్స్ అయితే కనిపించినాయి. అప్పుడు మంచిగా అనిపించింది, కొంచెం ఈ వింటేజ్ ఫీల్ అయితే వచ్చింది. ఆ కుండలు, ఈ బిందెలు ఇట్లా మంచిగా అనిపిస్తుంది. ఎక్కడికైనా పోయి వండుకొని తింటే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే కొన్ని సిచ్యుయేషన్స్ ఏం చేయలేము, మనం వచ్చిన టైం కానీ అవన్నీ మంచిగా బరాబర్ సెట్ అయితే మంచిగా అనిపిస్తాయి. కానీ ఇంకా మనం వచ్చిన టైమే ఈవినింగ్ 8 ఆ టైంలో వచ్చిన వండుకొని తినేంత సీన్ అయితే లేదు. సో ఫస్ట్ దేవుని రూమ్లోకి, దేవుని గుళ్ళోకి వెళ్ళే ముందు అయితే కోనేరులో వెళ్ళి అట్లా తల మీద 4 చుక్కలు అయితే వేసుకొని పవిత్రమై టెంపుల్లోకి వెళ్దామని చెప్పేసి అయితే కోనేరుకి అయితే వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పవిత్రం అవడం ఏందో కానీ ఆ కోనేరు చూస్తే చాలా భయం వేసింది. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత బ్లీచింగ్ పౌడర్ అయితే ఉందో దాంట్లో. అది బ్లీచింగ్ పౌడరో లేకపోతే ఇంకేందో అర్థమవుతలేదు. దాంట్లో ఎంత వేయాలో అంత వేసిళ్ళు. నీళ్ళకన్నా ఎక్కువ ఆ పౌడర్, ఆ స్మెల్ అయితే ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది. చుట్టూ ఎంతవరకు ఆ స్మెల్ స్ప్రెడ్ అవుతుందో అర్థం కావట్లేదు, కానీ చాలా స్ప్రెడ్ అవుతాయి. సో మంచిగా అనిపించింది. ఎట్ the same time కొంచెం భయం వేసింది, అసలు ఎందుకు ఇంత పోస్తున్నాడు దీంట్లో, అసలు ఈ వాటర్ ఇంత కలుషితం ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనిపించింది. కాకపోతే సర్లే, అది టెంపుల్ దగ్గర చాలామంది స్నానాలు అవి ఇవి చేస్తారు కాబట్టి it's okay. మొత్తానికైతే అక్కడ కోనేరులో పవిత్రం అయిపోయి దాని తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అయితే బయటకు వచ్చినాం. అప్పటికే చాలా లైటింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. కొమురవెల్లి నేను ఎప్పుడు వచ్చినా కూడా మార్నింగ్ టైంలో వచ్చిన, ఒక్కసారి ఈవినింగ్ టైంలో ఎవరైనా దర్శనానికి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, కావాలనే వీడియో తీసిన. అది నేను ఎప్పుడో చిన్నప్పుడు 2 రూపీస్కి నా చెవిలో పెట్టుకొని విన్నా నేను, అది మన జాతకం చెప్తుంది అది. సో ఇది వచ్చేసి ఆ కొమురవెల్లి టెంపుల్ ఇన్సైడ్ అన్నమాట. సో మొబైల్స్ అయితే not allowed. So కొద్దిసేపు మొబైల్స్ పక్కనే పెట్టి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది.
ఇక్కడ చూస్తున్నారు కదా బోనాలు, ప్లస్ మళ్ళీ దేవుడు రావడము, ఇవన్నీ చాలా చాలా అంటే చాలా న్యాచురల్గా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన కళ్ళ ముందు అసలు నిజంగా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే దేవుళ్ళు మనతోనే ఉన్నారు, మన చుట్టే ఉన్నారు అన్న ఫీలింగ్ వస్తుంది. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా యాదవ్స్ అయితే చెప్పనవసరం లేదు, కొమురవెళ్లి టెంపుల్కి పెట్టింది పేరు వాళ్ళకి, మంచిగా అనిపిస్తుంది. నాకైతే నేను ఇప్పుడే దర్శనం చేసుకొని అట్లా బయటకు వచ్చిన, మొబైల్ అయితే not allowed. So అందుకని చెప్పేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చి వెంటనే యాదగిరిగుట్ట అయితే కొట్టేసినాం నైట్ నైటే. సో చూస్తున్నారు కదా మా రూమ్లో నుంచి బయట వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుందో. యాదగిరిగుట్ట టెంపుల్ అది మా రూమ్లో నుంచి ఎగ్జాక్ట్ టెంపుల్ గోపురం అయితే కనిపిస్తుంది. అంత మంచిగా, అంత చాలా పీస్ఫుల్గా పొద్దు పొద్దున్నే లేచి తయారైనాం. సో అది చూస్తున్నారు కదా గోల్డెన్ టెంపుల్. లెఫ్ట్ సైడ్లో చూస్తే ఆ టెంపుల్ కనిపిస్తుంది, రైట్ సైడ్ చూస్తే ఈ గోల్డెన్ టెంపుల్ కనిపిస్తుంది. సో నేను మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా, పోయేటోళ్ళకైతే ఏంది అని అంటే కార్ పార్కింగ్ అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అది మీరు ముందే చూసుకోవాలి. కార్ పార్కింగ్ ఉంది అంటేనే ఆ లాడ్జ్లో దిగండి, లేకపోతే మాత్రం నరకం చూస్తారు. మేము ఈవెన్ 10:30కి ఏమో రీచ్ అయినాము, మేబీ 12:30కి ఏమో రూమ్లోకి వెళ్ళినాం. అంటే 2 అవర్స్ కార్ పార్కింగ్ కోసం చుక్కలు చూసినాం. అర్థం చేసుకోండి, అంత రష్ ఉంటుంది సాటర్డే సండేస్ వెళ్తే. సో మీరు వీక్ డేస్లో వెళ్ళండి, వీకెండ్స్లో అస్సలు వెళ్ళడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇంకా అది మీ ఇష్టం. నాకు కనిపించిన చుక్కలు అయితే కనిపించినాయి, నేనైతే అంత నరకం చూసిన. సో ఇంకా అది పక్కన పెడితే యాదగిరి గుట్టలో మొత్తం కార్పొరేట్ లెవెల్ మోసాలు ఉంటాయి. అదైతే మీకు చెప్పనవసరం లేదు, వెళ్ళిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో ఏది ముట్టినా చుక్కలు కనిపిస్తాయి. ఎందుకంటే కాస్ట్లు అట్లనే పెరిగిపోయినాయి ఆ ఏరియాలో, లివింగ్ అట్లనే ఉంది. సో అసలు చాలా నరకం కనిపించింది. అటో ఇటో చేసి మొత్తానికి అయితే బయటికి అయితే వచ్చేసినాం. రూమ్లో నుంచి బయటకు వచ్చి దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడే. చూస్తున్నాడు కదా కొండ ఎంత ప్రశాంతంగా ఉందో, కానీ దీని కింద ఉన్న జనాలే చాలా దారుణంగా ఉన్నారు. సో కళ్యాణకట్ట దగ్గర ఈ వెహికల్ అయితే మనం పార్క్ చేసి మన కారు అక్కడ నుంచి ఫ్రీ బస్లో వెళ్దామని చెప్పేసి అయితే మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఆ ఏరియాస్లో కొన్ని చూడదగిన ప్లేసెస్, ఆ గ్రీనరీ, ఆ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది, అందుకని చెప్పేసి అయితే ఆగినాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కార్ పార్కింగ్ చేయాలి. ఇక్కడ ఒక 1000 వెహికల్స్ ఉన్నాయి. నిజంగా చాలా చుక్కలు కనిపించినాయి. ఇదంతా పక్కన పెడితే ఎండ మాత్రం చుక్కలు అంటే చుక్కలు చూపించింది. కొండ మీదకి అయితే వచ్చేసినాం మేము ఇప్పుడే. కింద ఆ బొట్లు అవి పెట్టి చేసుకొని కొండ మీదకి వచ్చినాం. అసలు బీభత్సమైన ఎండ ఉంది. సో ఇంకా అటో ఇటో మొబైల్ పార్కింగ్ చేసేసి అది ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ వెంటనే దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యి మా రూమ్ దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడ నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ లంచ్కి ఇంకో రకమైన నరకం కనిపించింది. ఎక్కడ కూడా ప్రాపర్ ఫుడ్ అయితే కనిపించలేదు. ఒక మెస్ ఏదో కనిపించింది బఫెట్. అక్కడ తినేసి మళ్ళీ వెంటనే మనం మెయిన్గా అనుకున్న టెంపుల్ స్వర్ణగిరి టెంపుల్ కోసం అని చెప్పేసి అయితే మేము వచ్చినాం. నిజంగా చెప్తున్నా, స్వర్ణగిరి టెంపుల్ తిరుపతిని మించి తయారైంది.
నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకసారి ఆ ప్లేస్ని విజిట్ చేసి అది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రమే మీకు అంత మంచిగా అనిపిస్తుంది, అంత బ్లెస్డ్ ఫీలింగ్ ఉంటుంది. ఒక్కసారి మీరు వెళ్ళి ఆ ప్లేస్ని విజిట్ చేయండి. ఎంత మంచిగా అనిపించింది అంటే నేను నా ఫ్యామిలీ చాలా డేస్ తర్వాత చాలా పీస్ అంటే చాలా ప్రశాంతంగా ఉన్నా నేను. నాకు ఎందుకంటే నాకు ట్రావెల్ చేయడం అంటే పెద్దగా నచ్చదు, జనాలంటే పెద్దగా నాకు నచ్చడు. ఎందుకంటే ఒక 10 మందిలో ఉంటే నాకు చాలా సఫికేషన్గా ఉంటుంది. సో ఎందుకో నాకు ఈ ఒక్క స్వర్ణగిరి మాత్రం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. చూస్తున్నారు కదా, కొంచెం ఎండ కొంచెం చల్లదనం రెండు మిక్స్ అయి ఉన్నాయి. టెంపుల్ చుట్టూ వాతావరణం మాత్రం చాలా అల్టిమేట్, మేఘాలతో కూడి ఉంది. సో ఇంకా నా ఫ్యామిలీ అయితే మొత్తానికి అయితే అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి అయితే టెంపుల్లోకి వెళ్దామైతే స్టార్ట్ అయిపోయినాం. మీకు ఒక్కసారి టెంపుల్ వ్యూ చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల మొత్తం మామిడి తోటలు. సో టోటల్గా ఇది వచ్చేసి 500 ఎకర్స్ అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి ఒక పర్సన్ది. ఆ పర్సన్ పేరు నాకు అంతగా తెలీదు. మేబీ ఆయనకు సంథింగ్ ఏదో గోల్డ్కి సంబంధించిన బిజినెస్ అయినది. కానీ చూసారు కదా, నిజంగా ఇది అసలు ఏంది అసలు అర్థం కాలేదు, రెండు కళ్ళు సరిపోలేదు. తిరుపతిలోకి వెళ్ళినా కూడా ఇంత ప్రశాంతత దొరుకుతుందో దొరకదో నాకు అర్థం కాదు. But okay, Tirupati is Tirupati. అది మొత్తం అలగ్ సలగ్ ఉంటుంది. ఆ కొండలు, ఆ వాతావరణం అదంతా వేరు. ఇది ఎంతైనా కమర్షియలైజ్డ్. ఇది నిజంగా ఈ ప్లేస్ మాత్రం చాలా కమర్షియల్ అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో మీరు కింద కామెంట్ చేయండి ఒకసారి చూసుంటే. లేకపోతే మాత్రం పక్కా ఒకసారి విజిట్ చేయండి, ఎందుకంటే అంత బాగుంది. నేను నిజంగా చెప్తున్నా, కమర్షియల్ అయినా సరే కానీ చాలా మంచి గట్టిలు టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా పెద్దగా. నిజంగా తిరుపతిలో కూడా ఈ 500 ఎకరాలలో మీద టెంపుల్ అయితే లేదు, దాని ఆవరణ చాలా తక్కువ. ఇక్కడ దీని ఆవరణ మాత్రం చాలా ఎక్కువ. చూస్తున్నారు కదా, మనకు చాలా నచ్చిన ప్లేసెస్లో ఇది ఒకటి యాడ్ అవుతుంది మన లైఫ్లో. ఒకసారి చూస్తే ఇంకా చిన్నపిల్లలు కానీ, ఈ ప్రశాంతత కానీ, లేకపోతే న్యూ కపుల్స్కి కానీ ఇది చాలా ఒక రకమైన స్వర్గం అని చెప్పాలి. సో మంచి నీడ మాత్రం ఉండాలి. నేను ఈవినింగ్ 4 ఆ టైంలో అయితే గుడిలోకి ఎంటర్ అయినాను. సో ఎంటర్ అయిన తర్వాత మేబీ ఒక 1 అవర్ ఏమో ఉన్నా. చూస్తున్నాడు కదా కార్స్ గాయస్, ఎంత రష్ అంటే సాటర్డే సండే అసలు బయటికి వెళ్ళకూడదు అని చెప్పి నిజంగా మన మనసులో అనుకోవాలి. ఇంట్లో ఉన్న చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ వీకెండ్స్లో మాత్రం బయటికి వెళ్తే దానంత నరకం ఇంకొకటి మాత్రం ఉండదు. అర్థమైందా? చూస్తున్నాడు కదా, కొన్ని వేల వెహికల్స్ ఉన్నాయి. నిజంగా అసలు ఇది చెప్పడానికి కూడా మాటలేవు గాయస్, అంత మంచిగా ఉంది టెంపుల్, అంతమంది జనాలు ఉన్నారు. అండ్ కొంచెం కమర్షియలైజ్డ్ అని కూడా నేను చెప్పగలుగుతా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ టికెట్ ఉంది, 1000 రూపీస్ టికెట్ ఉంది. 50 రూపీస్ టికెట్ ఏమో ఈచ్ 1 పర్సన్ వెళ్ళొచ్చు. 1000 రూపీస్ టికెట్స్లోనేమో 4 పర్సన్స్కి కలిపి ఉంటుంది. దానిలో ఒక షాల్వా అండ్ ఒక ఫోటో ఫ్రేమ్ అండ్ ఒక లడ్డు అయితే ఇస్తారు. మేము మాకంత అది లేక మేము 50 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళినాం. మాకు నాకు అంత అవసరం లేదు. సో చాలా హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది ఒక 1 అవర్లో. దాని తర్వాత టెంపుల్ ఆవరణలో ఒక 1 అవర్ ఏమో కూర్చున్నాం. సో అంతలోపు చీకటి అయిపోయింది గాయ్స్. ఎంత మంచిగా అనిపించింది అంటే చూస్తున్నారు కదా వెళ్తురు. ఇప్పుడు ఒక్కసారి పక్కనకు వచ్చి చీకటి చూడండి. చూస్తున్నారా టెంపుల్ ఎంత మంచిగా అనిపించిందో వైడ్ యాంగిల్లో. టెంపుల్ మొత్తం మీకు చాలా బాగా కవర్ చేశాను నేను, ఒకసారి చూడండి. అది వచ్చేసి మీకు ఇప్పుడు చాలా ఫేమస్ అవుతున్న ఆ నీటిలో ఏదైతే విగ్రహం పడుకొని ఉంటుందో ఆ విగ్రహం అన్నమాట. సో ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం మనం. అది ఎంత బాగుందో నేను చూపిస్తాను మీకు, ఓకేనా? సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విగ్రహం పేరేందో నాకు అంత గరుడ సంథింగ్ ఏదో నాకు అంత క్లారిటీ లేదు. బట్ అక్కడైతే ఒక 2 ఫొటోస్ అయితే తీసుకున్నాం. దాని పక్కనే చాలా పెద్ద గంట ఉంటుంది. చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది ఆ గంట. నేను ఒక 10 సార్లు ఏమో కొట్టినా ఆ సౌండ్కి నా చెవులు దద్దరిల్లిపోయినాయి. అంత పెద్ద గంట ఒక్కసారి చూడండి మీరు కావాలంటే ఎంత బాగుంటుందో. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద గంట మీరు ఎప్పుడైనా చూసుంటారా? ఒకటి అయోధ్యలో ఉంది, నెక్స్ట్ స్వర్ణగిరిలో ఉంది. సో మనం కావాల్సిన మన ప్లేస్కి అయితే వెళ్దాం మనం. వచ్చేసేయండి ఒకసారి, ఎంత మంచిగా ఉందో మీకు చూపిస్తా. నిజంగా ఇంత ప్రశాంతమైన వాతావరణం హైదరాబాద్ చుట్టుపక్కల ఇంకెక్కడా దొరకదు గైస్. నిజంగా ఒక్కసారైనా విజిట్ చేయాలి. సో వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి. నేను చెప్పడం కాదు, మీరు వెళ్ళి విజిట్ చేసిన తర్వాత మీరు ఆ ఏరియాని, ఆ ప్లేస్ని, ఆ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఎంత నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే ఈ వాటర్లో, ఆ లైటింగ్స్లో, చుట్టూ ఆకాశం. నిజంగా ఇది ఫ్యూచర్లో చాలా పెద్ద పెద్ద ప్లేస్ అవుతుంది. ఏమో చెప్పలేము, మేబీ ఆల్రెడీ ఇంతకుముందు తిరుమల, మినీ తిరుమల, బద్రీనాథ్ టెంపుల్ ఇలానే ఇది మాత్రం కాదు అని నేనైతే నమ్ముతున్నా. ఎందుకంటే అవి కొన్ని రోజులు ఇట్లా వెలిగి తర్వాత పడిపోయినాయి, ఇవి అట్లా కాదు. సో గైస్ మీరు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి. మీకు నచ్చితేనే మా వీడియోస్ ఎంటర్ అయ్యి మా వీడియోస్ చూడండి, లేదు అంటే లైట్ తీసుకోండి. ఓకేనా guys? Take care all, love you and bye guys. ఇది నా ఫ్యామిలీ. సో మా అమ్మ ఒక్కతి వస్తుంది, అట్లా వచ్చి వెళ్ళిపోయింది అనమాట. చలో గైస్ బాయ్స్, ఇది టెంపుల్ అన్నమాట. Take care, love you all and please do subscribe our channel Sai Bhargavi 0.